One more time one more time అని వింటూ దాని మీద రీల్స్ చేస్తూ మామూలుగా కాదు, సూపర్ సక్సెస్ఫుల్ అయిపోయింది ఈ పాట. అయితే ఫస్ట్ Rajendra Prasad గారు మీ దగ్గరికి వచ్చాను కాబట్టి జీవితంలో మీరు వన్ మోర్ టైం అని దేనికంటారు? With your permission I'll sit here.
Rajendra Prasad అనే ఈ జీవితాన్ని వన్ మోర్ టైం.
ఆహా, సూపర్. అసలు ఈ ఆన్సర్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను Rajendra Prasad గారు కాదు కాబట్టి.
నా ఎక్స్పీరియన్స్ ఎంత తెలుసా సినిమాలో?
ఎంత సార్?
నలభై ఎనిమిది ఏళ్ళు. అందుకని నువ్వు చెప్పటమే నేనే చెప్పాలి, నువ్వు వినాలి.
ఎస్ సార్, నేను అందుకే ఒక పని చేస్తాను సార్, నేను కూర్చొని అక్కడి వరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నుంచొని కూడా వెళ్ళాలనుకోవట్లే.
Thank you, thank you very much, love you.
Thank you Rajendra Prasad గారు. మనం పక్కనే ఒకసారి ఏదో చెప్పారు మీరు, రవి గారికి ఇద్దాం.
రవి, మా రవి.
రవి గారు వన్ మోర్ టైం అని ఇదేం అంటారు?
మా మాకు మళ్ళీ మా హీరో గారు నితిన్ గారితో వన్ మోర్ టైం చేయాలని ఉంది. And at the same time మొన్న చెప్పినట్టు నితిన్ గారు srileela గారి కాంబినేషన్లో వన్ మోర్ టైం చేయాలని ఉంది.
One more time one more time అంటున్నారనమాట. Super sir. నేను లేకపోతే కుదరదు, ఇక్కడ కూడా వన్ మోర్ టైం అంటున్నారు.
నేను మళ్ళీ మన వెంకీ డైరెక్షన్లో వన్ మోర్ టైం, రవి గారితో one more time, same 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 combo R P గారు Robinhood part two one more time ఈ కాంబినేషన్లో.
Part two one more time.
Yeah.
Okay, ఇక్కడ ఇక్కడ చేద్దాం మైక్ క్విక్గా. మీరు ఏమన్నా?
ఆడియన్స్ అందరూ థియేటర్కి one more time one more time రావాలనుకుంటాను.
ఈవిడ ఎంత ఇంటెలిజెంట్ అంటే నిజంగా one more time one more time వస్తే ఎలాగో ఈ కాంబినేషన్ మళ్ళీ వన్ మోర్ టైం వస్తుందని తెలుసు అనమాట.
మళ్ళీ.
సో సూపర్ అసలు, బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారనమాట. ఇప్పుడు మీరు ఆల్రెడీ అక్కడ వన్ మోర్ టైం,
నేను యాక్చువల్లీ ఇదే చెప్దాం అనుకున్నా, నువ్వు చెప్పేశావు. సో
పర్లేదు మీరు ఏదైనా చెప్పొచ్చు వెంకీ గారు, you are the captain of the ship. So
we- వీళ్ళు చెప్పిన కామెంట్స్ అన్నిటికి wherever you go I follow అండి.
నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉండింది, మన నెక్స్ట్ పార్ట్ అదే వేసి అడుగుదాం అనుకుంటున్నాం. ప్లస్ అయ్యో ఇప్పుడు మళ్ళీ రివర్స్ నేను అటు వెళ్ళనా?
సో అది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. అంతే.
ఓ పని చేద్దాం, పాట చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇంతకీ వన్ మోర్ టైం ఏంటి, వీరు ఎక్కడికి వెళ్తే అక్కడ అదేనా?
వన్ మోర్ టైం నిజంగా జనాలను ఎంటర్టైన్ చేయడానికి one more time one more time అని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటానండి.
మాకు కూడా కావాల్సింది అదే ఎలాగో. So thank you so much. ఇప్పుడు మీరు ఏమన్నారు ఇందాక, wherever అది ఎగ్జాక్ట్లీ.
Wherever you go I follow.
ఇప్పుడు మనం ఆ పాట చూసేద్దాం. Play the song.